హాయ్ వియర్స్, ఇక్కడ చూస్తున్నారా కొత్తిమీర కాడలండి. అంటే కొత్తిమీర నేను చౌకగా ఉందని ఒక 4 కట్టలు తెచ్చుకున్నానండి. ఆకంతా ఇట్లా బాగు చేసేసుకుని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ కాడలు ఉన్నాయి చూసారా, కాడలతోటి మనం వేడివేడి అన్నంలోకి టిఫిన్స్లోకి మంచి చట్నీ చేసుకుందాం నువ్వు పప్పు వేసుకుని. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఒక్కసారి చూసేద్దాం చూడండి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కాడలు, పచ్చిమిరపకాయలు, తిరగమాత గింజలు, కరివేపాకు, 2 టమేటాలు, వెల్లుల్లిపాయ, చింతపండు, నూనె, ఉప్పు, పసుపు. ఈ నూపప్పు వేస్తేనే ఈ పచ్చడికి రుచి అండి. ఇంకా రకరకాలైన కొత్తిమీర కాడలతోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, అవి కూడా మీకు నేను చూపిస్తానండి. కొత్తిమీర కాడలన్నీ చక్కగా కడిగి ఇట్లాగా మనం వడకొట్టుకున్నాం, టమాటాలు కట్ చేసుకున్నాం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం. ముందుగా మనం ఒక ప్యాన్ వేడి చేసేసుకుని నూనె వేయకుండా నూపప్పు దోరగా వేయించుకుని తీసేసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో 2 చెంచాలు నూనె వేసి పచ్చిమిరపకాయలు కూడా మగ్గ పెట్టేసుకుని ఇట్లా తీసి, అంటే వేయించేసేయండి. వేయించేసి తీసి మళ్ళీ అదే బాండి పెట్టుకుని మనం ఒక్క చెంచా నూనె వేసేసుకుని ఈ కొత్తిమీర కాళ్ళన్నీ కూడా ఇట్లా 2 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే చాలండి. బాగా వేగనివ్వద్దండి, 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసేసి పక్కన పెట్టుకోండి. అదే బాండీలో ఒక చెంచా నూనె వేసేసి టమాటా ముక్కలు వేసి మూత పెట్టేసి బాగా మెత్తగా మగ్గే వరకు మగ్గిచ్చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని వీటిని మగ్గించుకుందామండి. ఇవి కూడా మగ్గిపోయినాయి. వీటిని కూడా కొత్తిమీర ప్లేట్లోకి తీసేసుకుందాము. కారం అనేది మీరు ఎంత తింటారో అంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను దీనికి తగ్గట్టుగా వేసాను, మేము తినే కారం. ఓ మిక్సీ జార్ తీసుకొని మగ్గబెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నువ్వుపప్పు, చింతపండు, ఉప్పు, పసుపు, చిన్నులపై చింతపండు అన్నీ వేసేసి గ్రైండ్ చేసుకుని టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి, అలాగే ఈ వేయించుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకుని మనం దీనికి గ్రైండ్ చేసేసుకుందామండి మెత్తగా. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కూడా నంచుకోవచ్చు మనం. ఇప్పుడు దీన్ని తిరమాత పెట్టేసుకుందామండి. పచ్చడి అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకుందామండి. ముందుగా ప్యాన్లో నూనె వేసేసుకుని దాంట్లో తిరగమాత గింజలు వేసేసుకుందాం. చూడండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. పప్పు కొంచెం మనకి కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ వచ్చి ఆవాలు చిట్పట్లాడిన తర్వాత వీటిల్లో ఆవాలు మనం అన్నీ కూడా బాగా వేగాలండి. వేగకపోతే చేదు వస్తుంది. అన్నీ వేయించేసేసుకొని లాస్ట్కి మనం కరివేపాకు వేసేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ తిరుగుమాత మొత్తం పచ్చట్లో వేసేసుకుందామండి. ఈ కొత్తిమీర కాడలను ఎప్పుడు వేస్ట్ చేయకండి. కొత్తిమీర బాగు చేసేసుకుని కాడల్ని మాత్రం స్టోర్ చేసుకోండి. రకరకాల పచ్చళ్ళు చేసుకోవచ్చండి ఈ కొత్తిమీర కాడలతోటి. వేస్ట్గా పారేసేటటువంటి కొత్తిమీర కాడలతోటి మంచి మంచి వెరైటీస్ ఇంకా చెప్తానండి నేను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా తయారు చేసి ఇది టేస్ట్ చూడండి. కొత్తిమీర కాడలు అనేవి వేస్ట్గా పారేయకండి. Thank you.